కీర్తిశేషులు రంగన్న శెట్టి గారు పంచాయతీగా ఇక్కడ పంచాయతీలో అభివృద్ధి చేసి ఆయనతో పాటు సమకాలీన సర్పంచ్గా పనిచేసిన వ్యక్తిగా ఈరోజు మీ ముందుకు వచ్చి నేను మాట్లాడడం నా అదృష్టంగా భావిస్తున్నా. సభాధ్యక్షులు మన పారిజాత మల్లికార్జున గారు, మాజీ మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు రాజన్న గారు, మాజీ ఎంపీపీ రామకృష్ణ గారు, సర్పంచ్ నిమ్మనపల్లి మల్లప్ప గారు, మాజీ సర్పంచ్ లక్ష్మణ గారు, హాస్పిటల్ కమిటీ చైర్మన్ శ్రీపతి గారు, మాజీ జడ్పీటీసీ నరేంద్ర గారు, ఆదం సాబ్ గారు, భారతం నారాయణ గారు, శంకర గారు, సీన్ రెడ్డి గారు, శివగంగిరెడ్డి అన్న, శ్రీనివాసులు రెడ్డి గారు, బీసీసీఎల్ రాజంపేట బీసీసీఎల్ ప్రధాన కార్యదర్శి విజయమ్మ గారు, ఎక్స్ సర్పంచ్ రమణ గారు, ప్రదీప్ గారు, జనసేన పార్టీ నిమ్మనపల్లి మండల శాఖ అధ్యక్షులు, అదేవిధంగా చంద్ర గారు, వడ్డెర సంఘ అధ్యక్షులు సుధాకర్ గారు, ఇక్కడ ఉన్నటువంటి మాజీ ఎంపీటీసీ రెడ్డన్న గారు, టెలిఫోన్ రెడ్డప్ప గారు, అందరూ ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ పేరు పెట్టి పిలవగలిగిన స్థాయి కలిగినటువంటి తెలుగుదేశం కార్యకర్తలు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు బీసీ మీటింగ్ పెట్టడం ముఖ్య ఉద్దేశం ఏమంటే, గతంలో బీసీలకు తెలుగుదేశం పార్టీ ఏం చేసింది, ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ఏం చేస్తుంది, ఏ విధంగా బీసీలను అణగదొక్కి అన్యాయం చేస్తుంది అని గ్రామ గ్రామాన బీసీ మీటింగులు పెట్టి మేము చైతన్యపరిచయం జరుగుతూ ఉంది. తరతరాలుగా యుగ యుగాలుగా అణగారిన వర్గాలు ఈ భారతదేశంలో మనకు స్వాతంత్రం రాక మునుపు, మనకు భారత రాజ్యాంగం అమలు కాక మునుపు మనకు గతంలో మనుధర్మ శాస్త్రం అమలులో ఉండేది. మనుధర్మ శాస్త్రం ప్రకారం వివిధ కులాలు వివిధ కుల వృత్తులను చేసుకుంటూ సమాజంలో ఒకరి మీద ఒకరు, ఒకరి కోసం ఒకరు బ్రతుకుతూ పనిచేసుకునేవాళ్ళు. అటువంటి సమాజ సూత్రాన్ని ఎన్టీ రామారావు గారు ఖచ్చితంగా బీసీలను పైకి తీసుకురావాలనే ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీ పెట్టినప్పుడు తెలుగుదేశం పార్టీకి బ్రహ్మరథం పెట్టింది బడుగు బలహీన వర్గాల ప్రజలు. ఈ రోజు తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చినా, అధికారంలో నిలబడినా దానికి కారణం బలహీన వర్గాల ప్రజలు. తెలుగుదేశం పార్టీ ఉందంటే అది బలహీన వర్గాల ప్రజలతోనే ఉంది. బలహీన వర్గాలే తెలుగుదేశం పార్టీకి వెన్నెముక. బీసీలు లేకపోతే తెలుగుదేశం పార్టీ అనేది లేదు. అందుకే సింహ భాగం ఎప్పుడు అధికారంలోకి వచ్చినా సింహ భాగం మంత్రి పదవుల్లో కానీ, టీటీడీ బోర్డు చైర్మన్ పదవుల్లో కానీ, స్థానిక సంస్థలకు 34% రిజర్వేషన్ కల్పించింది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం. ఈ విధంగా తెలుగుదేశం పార్టీ బీసీలను ముందుకు తీసుకురావాలనిపిస్తే ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి బీసీలకు ఉన్నటువంటి రిజర్వేషన్ను తగ్గించాడు. ఈ బీసీలంతా గమనించాలి, ఎందుకు రిజర్వేషన్ తగ్గించాడు. తగ్గించిన దానివల్ల రాజకీయంగా అధికార పదవుల్లో దాదాపు ఎన్ని వేల పదవులు మీరు కోల్పోయారో ఒకసారి ఆలోచించండి. అదేవిధంగా విద్య, ఉద్యోగ అవకాశం లేకుండా చేశారు. ఈ రోజు వైసీపీ వస్తే ఒకే సామాజిక వర్గం కింది నుండి పై వరకు, వేరే పోస్టులు ఉండవు. ఈ రోజు సలహాదారు పోస్టులు వేసుకున్నారు. మన డబ్బు, మన కష్టార్జితం వాళ్ళకు దోచిపెడుతున్నాడు. ఈ విధంగా బీసీలకు అన్యాయం జరుగుతూ ఉంది. ఆదరణ పేరుతో కుల వృత్తులను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో పనిముట్లు ఇచ్చాడు. ఇదే నిమ్మనపల్లిలో ఎండి ఆఫీసులో, మల్లికార్జున ఆఫీసులో ఆదరణ పనిముట్లు నియోజకవర్గ వ్యాప్తంగా ఇక్కడ పెడితే మదనపల్లి నియోజకవర్గంలో ఉన్న అన్ని మండలాలు ఇక్కడ నుండి తీసుకుపోయేవాళ్ళు. ఈ దుర్మార్గుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత అన్ని రద్దు చేస్తే కనీసం కుట్టు మిషన్లు కూడా చిలింబట్టిపోయే పరిస్థితి, ట్రై సైకిళ్ళు కూడా ఇవ్వలేకుండా ఈయన నిలిపేశాడు. ఎందుకంటే తెలుగుదేశం వాళ్ళు ఇచ్చే పథకాలు నేను పెట్టను అని. ఈ విధంగా బీసీలకు అన్యాయం చేశాడు. కేవలం బటన్ నొక్కేది మాత్రమే ఇతనికి తెలుసు, అభివృద్ధి చేసేది ఇతనికి తెలియదు, విధ్వంసం చేసేది ఇతనికి తెలుసు. ఈయన మొట్టమొదటి చేసిన పని ఏమంటే ప్రజావేదిక కూల్చేయడం. ప్రజావేదిక కూల్చేయడంతో మొదలుపెట్టిన జగన్మోహన్ రెడ్డి అమరావతిని నాశనం చేసి ఈ రోజు ఆంధ్రులకు రాజధాని లేకుండా చేశాడు. ఈ రోజు 3 రాజధానులు అన్నాడు, ఒక్క రాజధాని కట్టలేదు. పోలవరం ప్రాజెక్టును చంద్రబాబు నాయుడు పరుగులు పట్టించాడు, 74% పూర్తి చేశాడు. ఈ రోజు హంద్రీ నీవా కాలువ ద్వారా మదనపల్లికి నీళ్లు తీసుకొచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. మంచి వేసవి కాలంలో నీళ్లు తెచ్చిస్తే ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఈ 5 సంవత్సరాల్లో కాలువల్లో నీళ్లు పారించలేదు. మొన్న ఒక డ్రామా చేశాడు కుప్పంలో. మదనపల్లి మీదుగా కుప్పానికి నీళ్లు పోవాల, మదనపల్లిలో నీళ్లు పోవు కాలువలో, కానీ కుప్పంలో ఒక కాలువ కట్టి కాలువలో నీళ్లు పోసి ఆడ ఆన్ చేశాడు బటన్ నొక్కి. ఈ విధంగా మభ్యపెట్టాడు, ప్రజలను మోసం చేశాడు. అందుకే ప్రజలంతా గమనించాలి. ఇతను చెప్తున్నాడు, నేను మాట తప్పను మడమ తిప్పను అని. కేవలం ఎంపీ సీటు కోసం వాళ్ళ చిన్నాన్నను వెనక ఉండి వాళ్ళ తమ్ముడు అవినాష్ రెడ్డి ద్వారా హత్య చేయించినాడు అని చెప్పి వాళ్ళ చెల్లెలు చెప్తున్నారు. ఈరోజు సొంత చెల్లెలను, సొంత తల్లిని ఆయన చేరబట్టలేని వ్యక్తి ప్రజలను ఏం చేరబడతారు, ఏ విధంగా మేలు చేస్తాడు అని చెప్పి మీరందరూ ఆలోచన చేయాల. ఈ విధంగా దుర్మార్గంగా పాలన చేస్తున్నాడు. రైతులు మనము వ్యవసాయం చేసుకుంటాం, రెక్కాడితే గాని డొక్కాడేటువంటి పేద కూలీలు ఉన్నారు, రైతుల మీద ఆధారపడి బతుకుతున్నారు. ఈ రోజు ఆ రోజు చెప్పాడు, 11 గంటలు నేను పగలుపూట కరెంట్ ఇస్తాను, నిరభ్యంతరంగా కరెంట్ ఇస్తాను అని. కరెంట్ ఇచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. ఏ రోజు కూడా ఒక్క గంట కరెంటు మిస్ అయ్యేది కాదు. కరెంట్ వస్తే ఇన్ని గంటలకు కరెంట్ వచ్చింది అంటే టైం మనం అప్పుడు చెప్పేవాళ్ళం. ఇప్పుడు ఎప్పుడు వస్తా ఉందో తెలియదు. మల్లప్పన్న చెప్పినట్టు రాత్రిలో పోవాల్సి వస్తా ఉన్నారు. రాత్రిలో పోయి పాము కాట్లు గురయ్యి, తేలు కాట్లు గురయ్యి రైతులు ఎంతో మంది చనిపోతా ఉన్నారు. ఈ విధంగా రైతులకు మోసం చేస్తున్నాడు. ఇంతకు ముందు చెప్పాడు, రైతులందరికీ బోర్లు వేపిస్తాను నేను, ఉచితంగా వేపిస్తాను. ఒక్క బోరు కూడా ఒక్క రైతుకి ఇచ్చిన పాపాన్ని పోలా. ఈ 5 సంవత్సరాల్లో ఒక్క సబ్సిడీ లోన్ కూడా ఒక్కరికి ఇచ్చిన పాపాన్ని పోలా. అప్పుడు ఆవులు రుణాలు ఇచ్చాం, గొర్రెలకు రుణాలు ఇచ్చాం. ఈ విధంగా పేద ప్రజలను ఆదుకున్న ఘనత తెలుగుదేశం పార్టీది. సంక్షేమం అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే సంక్షేమం. కాబట్టి మీరందరూ తెలుగుదేశం పార్టీకి షాజహాన్ బాషా గారిని గెలిపించాల్సిన బాధ్యత, తద్వారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. అదేవిధంగా ఎంపీ అభ్యర్థి కిరణ్ కుమార్ రెడ్డి గారు మంచి కుటుంబం నుండి వచ్చినటువంటి వ్యక్తి. వారి తండ్రి అమర్నాథ్ రెడ్డి గారు ఈ జిల్లాకు సుపరిచితులు, అభివృద్ధి ఎంతో చేశారు. అటువంటి వ్యక్తిని ఎంపీగా చేసుకుని ఎమ్మెల్యేగా షాజహాన్ బాషా చేసుకుంటే మన గ్రామాలు అభివృద్ధి చెందుతాయి. అభివృద్ధి అంటే గ్రామాల్లో ముందుకు పోవచ్చు. కాబట్టి అందరూ సహకరించి గెలిపించాలని చెప్పి కోరుకుంటూ అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు.